The Raja Saab పాటల గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ థమన్. పాటలు ఎలా ఉండనున్నాయో వివరించారు. థమన్ మాటలతో ప్రభాస్ అభిమానుల్లో ఎగ్జైట్మెంట్ మరింత పెరిగిపోయింది. Pan India rebel star Prabhas ప్రస్తుతం the Raja Saab చిత్రం చేస్తున్నారు. ఈ హారర్ కామెడీ రొమాంటిక్ సినిమాకు మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. తొలిసారి హారర్ జానర్లో ప్రభాస్ చేస్తూ ఉండటంతో మరింత ఆసక్తి నెలకొంది. అలాగే ఈ చిత్రంలో వింటేజ్ ప్రభాస్ను చూస్తారని, ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్ రోల్గా ఉంటుందనే అంచనాలు ఇప్పటికే వినిపిస్తున్నాయి. తాజాగా the Raja Saab చిత్రం గురించి మ్యూజిక్ డైరెక్టర్ థమన్ మరిన్ని విషయాలు చెప్పారు. ఈ మూవీలో పాటల గురించి ఆయన చెప్పిన విషయాలు ప్రభాస్ అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని, మూవీపై ఆతృతను పెంచేశాయి. చాలా కాలం తర్వాత మాస్ పాటల్లో ప్రభాస్ కనిపించనున్నారని తమన్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఐటమ్ సాంగ్, ముగ్గురు హీరోయిన్లతో ఒక పాట, ఇలా the రాజాసాబ్లో సాంగ్స్ అదిరిపోతున్నాయని అన్నారు. చాలా కాలం తర్వాత ప్రభాస్ మాస్ పాటలతో వస్తున్నారు. ఒక హీరోయిన్తో డ్యూయట్, ఒక ఐటమ్ సాంగ్, లాస్ట్ ముగ్గురు హీరోయిన్లతో ఒక పాట, ఓపెనింగ్ ఇంట్రొడక్షన్ సాంగ్. ఇంకా రాజాసాబ్ ప్రపంచానికి ఓ థీమ్. సినిమాపై ఎవరికీ ఎక్కువ హైప్ లేదు, మాకు అదే కావాలి. అంచనాలు ఎంత తక్కువ ఉంటే ఒక పాట రిలీజ్ అయ్యేసరికి అంత వావ్ అనిపిస్తుందని తమన్ చెప్పారు. The Raja Saab మూవీకి జపాన్ వెర్షన్ పాటలు చేయాలని అడుగుతున్నారని తమన్ వెల్లడించారు. మన నటులే చిత్రాలను ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నారు. ప్రభాస్ the Raja Saab release కానుంది. జపాన్లో కూడా ఆడియో లాంచ్ జరుగుతుంది. జపాన్ వెర్షన్ కూడా చేయాలని అంటున్నారని తమన్ అన్నారు. తమన్ చెప్పిన విషయాలతో ప్రభాస్ అభిమానులు చాలా ఎగ్జైట్ అవుతున్నారు. ప్రభాస్ను మళ్లీ మాస్ పాటల్లో చూడనున్నామంటూ సోషల్ మీడియాలో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Mega power star Ram Charan హీరోగా నటించిన గేమ్ చేంజర్ మూవీకి తమన్ సంగీతం అందించారు. ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా మరో రెండు రోజుల్లో జనవరి పదవ తేదీన రిలీజ్ కానుంది. ఈ తరుణంలో వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు తమన్. ఇతర ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడుతున్నారు. ఈ క్రమంలోనే the Raja Saab గురించి ఈ విషయాలు వెల్లడించారు. The Raja Saab చిత్రాన్ని ఏప్రిల్ పదవ తేదీన రిలీజ్ చేయనున్నట్టు మూవీ టీం ఇప్పటికే ప్రకటించింది. ఈ చిత్రం నుంచి వచ్చిన Prabhas glimpse, first look, motion poster video అదిరిపోయాయి. రెండు గెటప్ లో ప్రభాస్ లుక్స్ వచ్చాయి. ఈ మూవీలో ఆయన డ్యూయల్ రోల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. ఇప్పటి వరకు మిడ్ రేంజ్ చిత్రాలే చేసిన డైరెక్టర్ మారుతికి the Raja Saab biggest project. ఈ చిత్రం తప్పకుండా అదిరిపోతుందని ఇప్పటికే కొన్ని సందర్భాల్లో మారుతి వెల్లడించారు. ఈ సినిమాలో మాళవికా మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. నయనతార క్యామియో రోల్ చేస్తారని సమాచారం. ఈ మూవీ అప్డేట్ల కోసం ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.